పెద్దల సభ మరొకసారి దద్దరిల్లిపోయింది. మెడికల్ కాలేజీలపై ఏపీ శాసనమండలిలో మంటలు రేగాయి. సభని ఆర్డర్లో పెట్టడానికి వాయిదాల మీద వాయిదాలు వేయాల్సి వచ్చింది. ఇక జీఎస్టీపై అధికార విపక్షాల మధ్య విమర్శలు, సవాళ్లతో శాసనమండలి వాడి వేడిగా సాగింది.
శాసనమండలి మొదలవగానే మెడికల్ కాలేజీలపై చర్చకు పట్టుబడుతూ మరోసారి వైసీపీ వాయిదా తీర్మానమిచ్చింది. ఆ తీర్మానాన్ని చైర్మన్ తిరస్కరించడంతో వైసీపీ సభ్యులు ఆందోళనకు దిగారు. చైర్మన్ పోడియం దగ్గర ప్లకార్డులతో నిరసన తెలిపారు. వైసీపీ సభ్యుల తీరుపై అధికార కూటమి అభ్యంతరం వ్యక్తం చేసింది. రూల్ సిక్స్టీ ఫోర్ ప్రకారం ఒక అంశంపై ఒకేసారి వాయిదా తీర్మానం ఇవ్వాలే తప్పితే మళ్లీ మళ్లీ ఇవ్వకూడదని వాదించింది.
వాయిదా తీర్మానం ఒక్కసారి మీరు తిరస్కరించిన తర్వాత ఇంకోసారి రాకూడదు సెషన్ లో. ఆ అంశం పైన వారు ఎట్లా హౌస్ ని కాల్ చేస్తే ఎట్లా అండి?
బీఏసీలో అంగీకరించిన అంశాలపై చర్చ జరిగి తీరాల్సిందే అంటూ వైసీపీ పట్టుబడుతోంది.
బీఏసీలో నిర్ణయం తీసుకున్న తర్వాత బీఏసీని దాన్ని డివైడ్ అయ్యి దాని నుంచి బిజినెస్ తేకంట మరి ఏ విధంగా వాళ్ళు అయ్యారని అధ్యక్ష?
చైర్మన్ పోడియం దగ్గర వైసీపీ సభ్యులు నిరసన తెలపడం పట్ల తీవ్రంగా మండిపడ్డారు మంత్రి అచ్చెన్నాయుడు.
అవసరం ప్రభుత్వానికి కూడా ఈ ఇష్యూ చాలా చాలా అవసరం. మేము తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజల శ్రేయస్సు గురించి తీసుకుంటున్నటువంటి నిర్ణయం. అది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఈరోజు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల ప్రజలకు ఏ రకంగా మేలు జరుగుతుంది, ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుందని చెప్తాం అధ్యక్ష.
వైసీపీ ఆందోళనల మధ్య పలుసార్లు మండలి వాయిదా పడింది. వాయిదా అనంతరం షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ యాక్ట్ సవరణ చట్టంపై చర్చ జరిగింది. ఇక జీఎస్టీ టూ పాయింట్ ఓను అభినందిస్తూ మండలిలో తీర్మానం ప్రవేశపెట్టారు మంత్రి పయ్యావుల కేశవ్. జీఎస్టీ రేట్ల తగ్గింపుతో ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుందన్నారు. అయితే ఇడ్లీ, దోశ సహా కొన్నింటిపై జీఎస్టీ ఉందో లేదో అనే దానిపై స్పష్టత లేదంటూ వైసీపీ విమర్శించింది. ఇప్పటికైనా మనసు మార్చుకుని జీఎస్టీ స్లాబులు తగ్గించినందుకు సంతోషంగా ఉందన్నారు విపక్ష నేత బొత్స సత్యనారాయణ.
ఇప్పటికైనా యాభై లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసిన తర్వాత ఎనిమిది సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పటికి పరి పరివర్తన వచ్చింది. ఆ శ్రీరామచంద్రుడు వెంకటరామమూర్తి గారు ఆలోచించారు, చాలా సంతోషం అని అని చెప్పాను.
సార్ కూర్చోండి.
తప్ప అని తప్ప.
నా.
జీఎస్టీ టూ పాయింట్ ఓ అభినందన తీర్మానాన్ని ఏకీభవిస్తున్నారో తిరస్కరిస్తున్నారో సూటిగా చెప్పాలంటూ డిమాండ్ చేశారు పయ్యావుల కేశవ్.
సార్, బొత్స సత్యనారాయణ గారు బీఏసీలో మాట్లాడుతూ ఈ తీర్మానాన్ని మేము వ్యతిరేకిస్తాం అన్నారు. సభలో ప్రవేశపెట్టాము. దీన్ని వ్యతిరేకిస్తారా? ఎందుకంటే నేను అప్పుడే చెప్పాను, మీరు ఇది చెయ్యలేరు, చెయ్యజాలరు, దీన్ని వ్యతిరేకించలేరు, వ్యతిరేకిస్తే మీకు ఎక్కడి నుంచో ఫోన్ కాల్స్ వస్తాయని చెప్పాను. ఈ ఫోన్ కాల్స్ రాకముందే పులివెందుల శాసనసభ్యుడు ఇప్పుడే ట్వీట్ చేశాడు, ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయము, దీన్ని స్వాగతిస్తున్నామని. బొత్స సత్యనారాయణ గారు ఇప్పటికీ బీఏసీలో చెప్పిన మాట కట్టుబడి ఉన్నారా? ఇప్పుడు ఈ తీర్మానాన్ని ఆమోదిస్తారా, వ్యతిరేకిస్తారా చెప్పమని నేను కోరుతున్నాను.
మొత్తంగా మెడికల్ కాలేజీలతో పాటు జీఎస్టీపై ఏపీ శాసనమండలి హీటెక్కింది.